నా పేరు పాతినవలస శివాజీ, విజయనగరం ఎస్జిటి అభ్యర్థిని నేను. నాకు విజయనగరం ఎస్జిటిలో 253 ర్యాంక్ వచ్చింది సార్. అయితే నా ముందు ర్యాంక్ 252, నా తర్వాత 255 అండ్ 259, మొత్తం వీళ్ళందరూ కూడా బీసీబీ నా కేటగిరీ. కానీ 253 నాకైతే కాల్ లెటర్ రాలేదు సార్. 252 నా ముందు పర్సన్కి వచ్చింది. కొన్ని మెరిట్ ద్వారా అతనికి వచ్చిందంటే నేను ఒప్పుకుంటాను. ఆ తర్వాత 255 అండ్ 259 ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు. ఆ అమ్మాయిలకి కాల్ లెటర్స్ అనేవి నిన్న వచ్చాయి. వెరిఫికేషన్ కూడా కంప్లీట్ అయిపోయింది. నాకైతే రాలేదు సార్. పోనీ ఎందుకు రాలేదని మేము హెల్ప్ డెస్క్కి కాల్ చేస్తే వాళ్ళు ఏమంటున్నారంటే మొత్తం కాల్ లెటర్స్ అన్నీ పంపించేసాము, ఇంకేం ఇంకా ఫిలప్ చేయడానికి ఏం లేవనేసి వాళ్ళు చెప్తున్నారు సార్. మాకు వచ్చేసి ఏమో మేము ఏదైనా చెక్ చేసుకుంటే మాకు కంప్లీట్గా ఏం అర్థం అవ్వట్లేదు సార్. కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నాం సార్. మా అందుకోసమనే డియూ ఆఫీస్కి వచ్చాం సార్. దాన్ని సార్ని కొంచెం అడిగేసి దానికి సంబంధించి కొన్ని ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ కోటాలో మమ్మల్ని ఎలా ఫిల్ చేస్తారు సార్? మాకు సంబంధించిన పోస్టులు మా కేటగిరీ వరకే ఉండాలి కదా సార్. ఇప్పుడు వాళ్ళకనేవి స్పెషల్ కేటగిరీ పోస్టులు వాళ్ళకి స్పెషల్ కేటగిరీలోనే ఫిల్ చేయాలి. కొంచెం దీనికి సంబంధించి మాకు ఏదైనా అన్యాయం జరగకుండా చేయాలని చూస్తున్నాం సార్.
DO గారు కలిసారండి?
కలవలేదు సార్, ఇంకా ఇప్పుడు కలుద్దాం అనేసి వచ్చాం సార్.
అంటే ఏమైనా స్పందిస్తున్నారు DO ఆఫీస్లో? స్పందించారా ఏమైనా?
DO ఆఫీస్లో కలిసాం సార్. కలిస్తే వాళ్ళు ఏమంటున్నారంటే వెయిట్ చేయమంటున్నారు సార్. అంటే మీకు నెక్స్ట్ ఎవరైనా అంటే రిజెక్ట్ వెరిఫికేషన్ ప్రాసెస్లో ఎవరైనా రిజెక్ట్ అయితే, లేకపోతే 2-3 జాబులకు సెలెక్ట్ అయిన అభ్యర్థులకి అంటే వాళ్ళకు పోస్ట్లో వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మిగిలిన మీకు అవకాశం ఉంటే కనుక మీకు ఖచ్చితంగా కాల్ లెటర్స్ వస్తాయనేసి వాళ్ళు చెప్తున్నారు సార్.
ఆల్రెడీ కేటాయించినది కదా మీకు.
అదే కేటాయించింది మేము అందుకోసమే నేను హెల్ప్ డెస్క్ ఫోన్ చేస్తే వాళ్ళేమో పోస్టులన్నీ అంటే కాల్ లెటర్స్ అన్నీ అయిపోయాయని వాళ్ళు చెప్తున్నారు సార్. ఇక్కడికి వచ్చేసరికి ఏమో వీళ్ళు ఇలా చెప్తున్నారు సార్. ఏం చేయాలో అర్థం కావట్లేదు సార్. అదొకటి మాకు నా విషయంలో అసలు అర్థం కావట్లేదు సార్.
ఎందుకు అయోమయ స్థితి.
252 అబ్బాయికి వచ్చింది, 253 నా ర్యాంకు, 255కి పిలిచారు, 259కి కూడా పిలిచారు. నాకు ఎందుకు రావట్లేదో నాకు అసలు అర్థం కావట్లేదు సార్. ఈ విషయం కొంచెం కన్వే చేయండి సార్.
నా పేరు రాజ్ సురేష్, విజయనగరం డిస్టిక్ ఎస్సీడీ అభ్యర్థిని. మా క్యాస్ట్ ఎస్సీ గ్రేడ్ 3. ఓవరాల్గా చూసుకుంటే నా ర్యాంక్ 483. మా క్యాస్ట్లో 20 పోస్టులు ఉన్నాయి. 20 పోస్టులు ఉంటే 19 మంది మాత్రమే పిలిచారు, 20 వాళ్ళు పిల్లలేదు. ఈ 19 మందిలో కూడా స్కూల్ అసిస్టెంట్ అబ్బాయి ఒక అబ్బాయి కన్ఫామ్గా ఉన్నాడు. ఆ అబ్బాయి మా బాగా అవుతాడు. అయినా సరే నాకు ఇంకా రాకుండా 19వ క్యాండిడేట్తో ఆపేశారనమాట. యాక్చువల్గా మా ఓవరాల్గా చూసుకుంటే 105 అనేది ఓసీ ఓపెన్ ఉన్నాయి. ఈ ఓసీ ఓపెన్లో మా క్యాస్ట్ వాళ్ళు ఐదుగురు ఉన్నారు. ఈ ఐదుగురిలో ఒక ముగ్గురిని తెచ్చి మా క్యాస్ట్లో ఫిల్ చేస్తున్నారని అంటున్నారు. అది ఎంతవరకు కన్ఫర్మ్ అనేది ఎవరికీ తెలియదు. హెల్ప్ డెస్క్కి ఫోన్ చేసినా సరే వాళ్ళు కూడా మాకు తెలియదండి, మీరు 77 జీవో చూసుకోండి, దాని ప్రకారం ఫిల్ చేస్తున్నారు అని చెప్తున్నారు తప్ప ఎవరు క్లారిటీ అనేది ఇవ్వట్లేదు అనమాట. అందువల్ల నా ముందు వరకు వచ్చి ఆగిపోయింది అనమాట. దీనివల్ల చాలా డిప్రెస్ అవుతున్నాం. మాకు న్యాయం జరిగేటట్టు చేస్తారని కోరుకుంటున్నాం.
అండి, నేను ఎస్ఎస్ సోషల్ ఎగ్జామ్ రాశాను. నాకు 59 ర్యాంక్ వచ్చిందండి. నాది బీసీబీ.
రిజర్వేషన్లో నాది సిక్స్త్ పోస్ట్ రావాలి, 7 పోస్టులు ఉన్నాయి. నాకు కాల్ లెటర్ రాలేదండి. నా ముందు అమ్మాయి ఫిఫ్త్ మెంబర్కి కాల్ లెటర్ వచ్చింది, నాకు రాలేదు. ఎందుకు రాలేదో కనుక్కోవడానికి ఇక్కడికి వచ్చానండి. వీళ్ళు చెప్తున్నారు ఎవరైనా పిహెచ్సి వాళ్ళని పెట్టచ్చు అని అన్నారండి. మరి వెరిఫికేషన్ లెటర్ వస్తుందా అంటే రాదని అంటున్నారండి. ఎవరైనా ఖాళీ అయితే వస్తుంది అని చెప్తున్నారే తప్ప వస్తుందని కన్ఫర్మ్గా చెప్పట్లేదండి. ఏమైందో తెలీదు. నాకైతే న్యాయం జరగాలని నేను కోరుకుంటున్నాను.
మీ కేటగిరీ ఇంకెన్ని ఎన్ని ఖాళీ ఉంచారు?
ఏంటండి?
మీ పోస్టులు ఎన్ని చూసారు?
వేకెన్సీ.
వేకెన్సీలో 7 పోస్టులు అండి. 7 పోస్టులకి నేను ఆరో మెంబర్ని అండి. ఆరో మెంబర్ని. నా తర్వాత ఇంకొక అబ్బాయికి రావాలండి.